గత ఎన్నికల ముందు ముస్లింలకు హామీల గాలం వేసిన జగన్ పెద్ద ఎత్తున వైకాపాకు ఓట్లు వేయించుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చాక చరిత్రలో ఏ సీఎం చేయనంత దగా చేశారు. ఉప ప్రణాళిక అమల్లోకి తీసుకురాకుండా ఉసూరుమనిపించారు. దుల్హన్ పథకం కింద ఇచ్చే పెళ్లి కానుకకు నిబంధనల కొర్రీలు పెట్టారు. నైపుణ్య శిక్షణను నిర్లక్ష్యం చేశారు. షాదీఖానాలు కట్టించలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో అమలైన రంజాన్ తోఫా పథకాన్ని రద్దు చేశారు. హామీలేమీ నెరవేర్చకుండానే ముస్లింలను మరోసారి మోసగించేందుకు యత్నిస్తున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం గత ఎన్నికల ముందు మైనారిటీలకు ఉప ప్రణాళికను ప్రవేశపెట్టింది. కానీ తానే కొత్తగా మళ్లీ తెస్తున్నట్లు గత మేనిఫెస్టోలో ప్రకటించిన జగన్ అమలు మాత్రం చేయలేదు. రెండు వేల ఇరవై రెండు వరకు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనూ బడ్జెట్లో ప్రకటించారే గాని నిధుల్ని మైనారిటీ సంక్షేమ శాఖకు ఇవ్వలేదు. ఎన్నికల ఏడాదిని మినహాయించినా కనీసం నలభై వేల కోట్లు మైనారిటీలకు దక్కాలి. కానీ చివరకు వివిధ పథకాల ముస్లిం లబ్ధిదారుల సంఖ్యను బయటకు తీసి అవే ఉపప్రణాళిక నిధులని చూపించారు. చంద్రబాబు ప్రభుత్వం ముస్లిం పేదలకు రంజాన్ తోఫా పథకాన్ని అమలు చేసింది. రంజాన్ పండుగతో పాటు సంక్రాంతి వేళ కానుక పంపిణీ చేశారు. జగన్ అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని నిలిపివేశారు. వక్ఫ్ భూములకు రక్షణ గోడలు నిర్మిస్తానని, హోంగార్డులను కాపలాగా పెడతానని చెప్పిన జగన్ రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లో ఇరవై కోట్లు ఇచ్చినట్లు చూపించి పరిరక్షణ చర్యలు మాత్రం తీసుకోలేదు. ఆ నిధుల్ని మళ్లించేశారు. వక్ఫ్ ఆస్తుల రక్షణ చర్యలకు ఒక్క రూపాయి ఇస్తే ఒట్టు. వైకాపా నేతలే ఆక్రమిస్తున్నా, కబ్జాకు గురైన వక్ఫ్ భూములు కనిపిస్తున్నా చర్యల్లేవు. ముస్లింలతో భేటీ అయిన ప్రతిసారీ ఇస్లాం బ్యాంకు ఏర్పాటు చేస్తామని జగన్ నొక్కి మరీ చెప్పారు. ఓట్లు వేశాక మాత్రం ఆ పదాన్నే ఉచ్చరించలేదు. తెదేపా ప్రభుత్వం అమలు చేసిన రాయితీ రుణ పథకాన్ని ఎత్తేశారు.
కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని దుర్వినియోగం చేస్తూ ఏమీ అందజేయకుండా మైనారిటీలను చాలా ఇబ్బందులు గురి చేస్తున్న ప్రభుత్వం ఏంటంటే వైఎస్ఆర్సీపీ అని చెప్పుకోవచ్చు. ఇస్లామిక్ బ్యాంక్ పెడతానన్నారు, ఇస్లామిక్ బ్యాంక్ ఇప్పుడు దాకా లేదు. మైనారిటీ ఇస్లామిక్ బ్యాంక్ కూడా ఏమీ లేకుండా ఈ విధమైన ద్వంద్వ వైఖరిని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వక్ఫ్ బోర్డు భూములు కానివ్వండి, మైనారిటీలకు సంబంధించిన ఏ విధమైన ప్రయోజనాలు లేకుండా వారి మేనిఫెస్టోలో నిర్వహించిన ఒక్క మైనారిటీ పథకాన్ని అయినా అమలు చేశారని చెప్పి నేను సూటిగా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.
ముస్లింల వివాహాలకు, యువతకు నైపుణ్య శిక్షణకు వీలుగా తెదేపా ప్రభుత్వం ఎనభై మూడు కోట్లు ఖర్చుపెట్టి షాదీఖానాల నిర్మాణం చేపట్టింది. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని ఎక్కడికక్కడ వదిలేశారు. ఎన్నికల వేళ కొన్ని పనులు పట్టాలెక్కించారు. వసతి గృహాలు, ఐటీఐ, పాలిటెక్నిక్, జూనియర్ కళాశాలల నిర్మాణాల విషయంలోనూ నిర్లక్ష్యం వహించారు.
తెదేపా ప్రభుత్వంలో పదమూడు దేశాల్లో ఉన్నత చదువుల కోసం ఐదు వందల ఇరవై ఏడు మంది ముస్లిం విద్యార్థులకు ఆర్థిక సాయం అందిస్తే జగన్ ఏలుబడిలో డెబ్బై మందికే చేశారు. షాదీ తోఫా అమలు విషయంలోనూ అంతే. మూడేళ్లపాటు ఆ ఊసే ఎత్తలేదు. ఏడాది క్రితం మళ్లీ కొత్తగా జీవో ఇచ్చి సాయాన్ని పెంచినట్టే చూపించి నిబంధనల కత్తెర వేశారు. పదో తరగతి ఉత్తీర్ణులు కావాలనే నిబంధన తొలగించాలన్న ముస్లిం సంఘాల మొరను చెవికెక్కించుకోలేదు. గతంలో మసీదులు, ఈద్గా, దర్గాల మరమ్మతులకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద నిధులు ఇచ్చేవారు. మైనారిటీల పట్ల కక్షపాతిగా మారిన జగన్ ఆ దిశగా చర్యలు తీసుకోలేదు.
దుల్హన్ పథకం మీరు రెండు వేల పద్దెనిమిదిలో మీరు చాలా స్పష్టంగా చెప్పారు, లక్ష రూపాయలు నేను ఇస్తాను అని చెప్పి, కానీ మీరు ఎక్కడ కూడా ఇవ్వలేదు. అప్పుడు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి అప్పుడు మీకు కోర్టులో నుంచి మొట్టకాయలు వేసిన తర్వాత అప్పుడు మీరు ఇచ్చారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక గత ప్రభుత్వ హయాంలో నలభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మందికి దుల్హన్ పథకం లబ్ధిదారులు ఉన్నారంటే మీరు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. విదేశీ విద్యా పథకం విద్యార్థులు విదేశాల్లో గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు లబ్ధి చెందితే ఈ ప్రభుత్వంలో మీరు వచ్చి దాన్ని తీసివేసిందే కాకుండా గత ప్రభుత్వంలో వెళ్ళినటువంటి విద్యార్థులకు నేను ఇవ్వడం ఏంటి అని చెప్పేసి వారి యొక్క ఏదైతే హక్కు ఉందో ఆ హక్కును హరించినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
వైకాపా ఆవిర్భావం నుంచి మెజారిటీ ముస్లింలు వైకాపాకే వెన్నుదన్నుగా నిలుస్తున్నా వారిని కనీసం పట్టించుకోలేదు. ముస్లింల అభివృద్ధికి తెదేపా ప్రభుత్వం అగ్ర ప్రాధాన్యమిచ్చింది. యాభై శాతం రాయితీతో రుణాలిచ్చింది. మసీదుల్లో ఉండే ఇమాంలు, మౌజంలకు ఆర్థిక సాయాన్ని అందించాలని మొదట నిర్ణయించింది తెదేపా ప్రభుత్వమే. ఇమాంలకు నెలకు ఐదు వేలు, మౌజంలకు మూడు వేల చొప్పున అందించారు. ఇమాంలకు పదివేలు, మౌజంలకు ఐదు వేలు చొప్పున పెంచి ఇవ్వడంతో పాటు రాష్ట్రంలోని అన్ని మసీదులకు అమలు చేస్తామని రెండు వేల పదిహేడు డిసెంబరు పదకొండున ఉమ్మడి అనంతపురం జిల్లా ముదిగుబ్బలో పాదయాత్ర వేళ జగన్ ప్రకటించారు. కానీ రాష్ట్రంలో దాదాపు పదిహేను వేల మసీదులుంటే తెదేపా ప్రభుత్వం అమలు చేసిన ఐదు వేల మసీదులకే జగన్ పరిమితం చేశారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు ఆయన మైనార్టీలకి వెన్నుపోటు పొడిచాడు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారాగా కూడా ముస్లింలకు గత ప్రభుత్వంలో అలాగే అంతకుముందు ప్రభుత్వాల్లో కూడా రుణాలు, మాఫీ రుణాలు, వడ్డీ లేని రుణాలు లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు స్కిల్ స్కేల్ ఇండస్ట్రీ ద్వారాగా కూడా ముస్లిం మైనార్టీలకి ఇచ్చే విధంగా నడిచేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసుకుంటే కనుక ఎక్కడా కూడా మైనార్టీలకు రుణాలు ఇవ్వటం అనేది కూడా ఎక్కడా మనకి చూడట్లేదు.
వైఎస్సార్ జిల్లాలో తెదేపా ప్రభుత్వం తొంభై ఐదు శాతం పూర్తి చేసిన హజ్ భవనాన్ని ఇప్పటికీ అందుబాటులోకి తీసుకురాలేదు. నిధుల కోసం కలెక్టర్ పలుమార్లు ప్రభుత్వాన్ని కోరినా ఇవ్వలేదు. ఎన్నికల వేళ పూర్తి చేస్తున్నామంటూ హడావుడి చేసి టెండర్లు పిలిచారు. కానీ ఒక్క గుత్తేదారు ముందుకు రాలేదు. రెండు వేల పద్దెనిమిదిలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కుమ్మరిపాలెం సమీపంలో హజ్ భవనం కోసం మూడెకరాల స్థలం కేటాయించి ఎనభై కోట్లు మంజూరు చేశారు. మసీదుతో పాటు షాదీఖానా నిర్మించాలనుకున్నారు. కానీ జగన్ అధికారంలోకి రాగానే పక్కన పెట్టేశారు.